భారతీయ సంస్కృతిలో భాగాలు తీర్థక్షేత్రాలు. పురాణాలు ఎన్నో తీర్థ విశేషాల గురించి మనకు తెలియజేస్తున్నాయి. దక్షిణ భారతదేశానికి మకుటాయమానం తిరుమల క్షేత్రం. ఇక్కడ వెంకటాద్రి విధుడగు శ్రీనివాసుని పాదపద్మాలను సేవిస్తూ తీర్థరాజాలు ప్రకాశిస్తున్నాయి. అత్యంత పావనము సర్వకామదాయకాలైన 66 కోట్ల తీర్థాలు తిరుమల క్షేత్రంలో ఉన్నాయని బ్రహ్మపురాణం మనకు తెలియజేస్తుంది. తిరుమలలో తీర్థాలు నాలుగు విధాలుగా మనకు దర్శనమిస్తున్నవి. అవి ధర్మరతి తీర్థాలు, జ్ఞానప్రదాలు, భక్తి వైరాగ్యప్రదాలు, ముక్తిప్రదాలు. ధర్మరతి తీర్థాలు ఇవి 1008 తీర్థాలు. ఈ తీర్థాలు తాగిన, సమీపంలో నివసించిన, సేవించిన సమస్త కర్మల నుండి విముక్తిని ప్రసాదిస్తాయి. జ్ఞానప్రద తీర్థాలు ఇవి భక్తి యోగ సాధన ద్వారా తరింపబడే తీర్థరాజములు. ఇవి 108. భక్తి వైరాగ్య ప్రద తీర్థాలు. ఈ తీర్థస్నానము పరమేశ్వరునిపై భక్తి, సంసారంపై విరక్తి కలిగిస్తుంది. అవి 68 తీర్థాలు. ముక్తిప్రద తీర్థాలు పూర్వోక్తకాలైన పుణ్యతీర్థముల కన్నా సప్తతీర్థాలు అనగా 7 తీర్థాలు ముక్తి సాధనానికి శ్రేష్టమైనవి. అసంఖ్యాకమైన పవిత్ర తీర్థాలు ప్రవహించే తిరుమలలో కొన్ని తీర్థాలు మాత్రమే ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. మిగిలిన తీర్థములను దర్శించుట కొంచెము కష్టతరము. శ్రీనివాసుని దర్శించిన భక్తుడు సమీపంలో గల క్రింది తీర్థాలని దర్శించి తరించవచ్చును. అవి శ్రీ స్వామి పుష్కరిణి, కుమారధార తీర్థము, తుంబుర తీర్థము, రామకృష్ణ తీర్థము, ఆకాశగంగా, పాప వినాశన తీర్థము, పాండవ తీర్థము. సప్తగిరులలో ముఖ్యమైన తీర్థములు స్వామి పుష్కరిణి తీర్థము, కపిల తీర్థము, కుమారధార తీర్థము, పాండవ తీర్థము, జరాహరాది తీర్థము, ఫల్గుని తీర్థము, జాబాలి తీర్థము, సనకసనందన తీర్థము, కాయ రసాయన తీర్థాలు, పాపనాశన తీర్థము, దేవతీర్థము, పద్మ సరోవర తీర్థము, అస్థి సరోవర తీర్థము, ఆకాశగంగ తీర్థము, చక్రతీర్థము, కటాహ తీర్థము, తుంబుర తీర్థము, మాన్వాద్య అష్టోత్తర తీర్థము, రామకృష్ణ తీర్థము.